చిన్నారులకి అందరికీ కూడా. దేవాహ ఈ జ్యోతి కాంతి మనకి twenty forty seven Swarnandhra vision సాకారం కావాలి. శాంతి, కాంతి, క్రాంతి, ప్రశాంతి ఇవ్వాలి మనందరి.
ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నటువంటి ఆఫీసర్ గారికి, వేదిక ఉన్నటువంటి నా గిరిజన సోదర సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రానికి కానీ గిరిజనులు, గిరిజన యొక్క మూలం గిరిజనులే మేడం. కాబట్టి ఈరోజు
జనజాతీయ గౌరవ దివస్ మనం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఫిఫ్టీన్త్ రోజున బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా ఈ జనజాతీయ గౌరవ దివస్ జరుపుకుంటున్నాము. ఆ, ఈరోజు ఆయన స్వాతంత్ర్య పోరాటంలో చేసిన త్యాగాన్ని, సేవలని గుర్తించు స్మరించుకుంటున్నాము. దాంతోపాటు ఇతర ట్రైబల్ లీడర్స్ ట్రైబల్ లీడర్స్ అందరూ అంటే ఫ్రీడమ్ స్ట్రగుల్ మనం హిస్టరీ చూస్తే మిగతా అందరికంటే వారు అంత ఒక స్థైర్యంతో పోరాడి బ్రిటిషర్స్ అగేన్స్ట్గా ఎంత త్యాగాన్ని చేసినది మన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అదే ఇటువంటి ఇటువంటి సందర్భంలో మన నెక్స్ట్ జనరేషన్కు, పిల్లలకు కూడా తెలియజేస్తున్నాం. వారందరూ కూడా మన దేశం కోసం, అదేవిధంగా ట్రైబల్స్ ఒక కల్చరల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, వారి ఒక ల్యాండ్ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, ట్రైబల్స్కు ఒక ఐడెంటిటీ, వారు ఒక ఐడెంటిటీని, గుర్తింపుని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకోవాలి అని వారు ప్రాణత్యాగం కూడా చేసి ఉన్నారు. అటువంటి లీడర్స్ని ఈరోజు మనము స్మరించుకుంటున్నాము. ఈ సందర్భంలో ఇక్కడ ఆ, మాట్లాడిన ట్రైబల్ లీడర్స్ మీరు అందరూ కూడా ఇంకా కూడా ఈ ట్రైబల్స్కు ఉన్న సమస్యల గురించి చాలా వివరంగా చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ మన ప్రైమ్ మినిస్టర్ గారు పిఎం జన్మాన్ అన్న కార్యక్రమాన్ని పెట్టి, అంటే ఏదైతే గవర్నమెంట్ ద్వారా డిఫరెంట్ అంటే ఎడ్యుకేషన్ సెక్టర్లో, అదే హెల్త్ సెక్టార్లో, ఎంప్లాయ్మెంట్లో, డిఫరెంట్ సెక్టార్స్లో ట్రైబల్ కోసం సపరేట్గా డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఇంకా కూడా మనం అనుకున్న డెవలప్మెంట్ అనేది, ప్రోగ్రెస్ అనేది ఇంకా రాలేదు. సో దాంటిని ఎలా మనం సరి చేయాలి అని ఆలోచించి వారు ప్రవేశపెట్టినదే ఈ పిఎం జన్మన్. దీంట్లో డిఫరెంట్ స్కీమ్స్ ని ఒక కన్వర్జెన్స్ మోడ్ లో చెయ్యాలి, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో దాంటిని ఫిల్ చేయాలి అని వారు ప్రవేశపెట్టారు. సో ఇప్పుడే ఇక్కడ చెప్పారు, అంటే ఏజెన్సీ ఏరియాలో బాగా చేసినప్పటికీ మనకు ఇక్కడ ప్లెయిన్ ఏరియాస్ లో అంత ఎఫెక్టివ్ గా చేయటం లేదు అని మీరు అందరూ కూడా చెప్పి ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా మనం మీరు ఫస్ట్ ప్రయారిటీ, ఇప్పుడు రీసెంట్ గా కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు కూడా ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ మనము ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గ్రోత్ ప్రతి రంగంలో అచీవ్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టి ఉన్నారు. దాంతో పాటు నెక్స్ట్ గా ఇంపార్టెంట్ గా ఆయన చెప్పినది మన social welfare, tribal welfare, B C welfare, welfare sector గురించి ఎంఫసైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే వెల్ఫేర్ కాకుండా ఏదైతే ఈ సోషల్ జస్టిస్ మనం ఎన్షూర్ చేయకపోతే ఎంత డెవలప్మెంట్ జరిగినా, ఇప్పుడే చెప్పారు, హ్యావ్స్ అండ్ have nots మధ్యలో ఉన్న గ్యాప్ అనేది పెరిగిపోతాయి. అలా పెరుగుతున్నప్పుడు సమాజంలో పీస్ ఉండదు, అన్రెస్ట్ ఉంటది, అందరూ హ్యాపీగా ఉండరు. స్వర్ణాంధ్రాలో ఇప్పుడు చెప్తున్నారు, అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఉండాలని. ప్రతి ఒక్కరంటే దీంట్లో అందరూ రిచ్ పీపుల్, పువర్ పీపుల్, అన్ని వర్గానికి చెందిన పీపుల్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అవుతారు. సో అలా ఉన్నప్పుడు అందరూ కూడా సమానంగా ఏదైతే డెవలప్మెంట్ ఉందో దాని యొక్క బెనిఫిట్స్ ని పొందాలన్నది మన ఒక టార్గెట్, ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇప్పుడే నేను ఇక్కడ మన గుంటూరు జిల్లాలో లాస్ట్ గా ఇప్పుడు జరిగిన సైక్లోన్ మాంతా మోంతా టైంలో డిఫరెంట్ ప్లేసెస్ కు మనము ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అప్పుడే మనము దాదాపు ఒక వన్ ఫిఫ్టీ రిలీఫ్ సెంటర్స్ పెట్టాము. సో రిలీఫ్ సెంటర్స్ లో దాదాపు ఒక నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ మెంబర్స్ ని తరలించి, ఆ, లోతు తట్ట ప్రాంతాల్లో ఉన్నవారు, కెనాల్ పక్కన ఉన్నవారు, టెంపరీ గుడిసెల్లో నివాసిస్తున్న వారిని గుర్తించి ముందస్తు చర్యలుగా వారిని మన రిలీఫ్ సెంటర్స్ లో తీసుకొచ్చాము. సో అప్పుడు ఉన్న పీపుల్ ని అక్కడ చూస్తే దాంట్లో ఎక్కువ మంది ట్రైబల్స్ ఉన్నారు. అప్పుడు కొంతమందితో నేను ఆధార్ కార్డు కూడా లేని వారు ఉన్నారు. అంటే ఆధార్ కార్డు లేదు కాబట్టి మనకు మిగతా గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అందలేదు అని చెప్పారు. సో కొన్ని చోట్ల చూస్తే నేను ఎక్కడ నేను ప్రకాశంలో పనిచేస్తున్నప్పుడు కూడా అక్కడ ఇలాంటి కేసెస్ ని మనం గుర్తించి వారికి ముందు ఆధార్ ఫస్ట్ గుర్తింపు కాబట్టి వారికి బర్త్ సర్టిఫికేట్ లేనప్పుడు లేనప్పటికీ ట్రైబల్ పీపుల్ కు సెపరేట్ గా ఒక స్పెషల్ కన్సెషన్ ఇచ్చారు.